ఒక గ్రామంలో యువ తండ్రి రమేష్ మరియు అతని 5 సంవత్సరాల కొడుకు రాజు ఉండేవారు. తండ్రి రోజు పనులకు వెళ్తాడు. రాజు చాలా చురుకైనవాడు. చిన్నవాడైనా చాలా ప్రశ్నలు అడుగుతుంటాడు. ఒకరోజు తండ్రి పనులకు వెళ్లే ముందు రాజు అడిగాడు, నాన్నా, నువ్వు రోజు బయట ఎందుకు వెళ్తావ్? రమేష్ నవ్వుతూ అన్నాడు, మనకు అన్నం కోసం పని చెయ్యాలి కదా. రాజు కొంచెం ఆలోచించి, అంతేనా? నేను పండు చెట్టుపై పండ్లు పెరిగేలా చేస్తాను. అప్పుడు నువ్వు బయటకు వెళ్లాల్సిన అవసరం లేదు. రాజు తన చిన్న స్నేహితులతో కలిసి ఒక పాత పొలంలో విత్తనాలు వేశాడు. వాళ్ళు ప్రతిరోజూ ఆ మొక్కలకి నీళ్లు పోసేవారు, పాటలు పాడేవారు. కొన్ని నెలల తర్వాత చెట్టు పెద్దగా పెరిగి అందమైన పండ్లు ఇచ్చింది. రాజు తన నాన్నకి ఇచ్చాడు. నాన్నా, ఇక పని ఆపు. నీకోసం నా చెట్టు పండ్లు ఇచ్చింది. తండ్రి కంట్లో నీరు వెచ్చింది. చిన్న కొడుకి ఉన్న ఆలోచనతో మనసు తేలిపోయింది. నిజంగా నీవు బూచోడు కాదు, బుద్ధిమంతుడు రాజు. ఆ రోజు నుంచి రమేష్ పనికి వెళ్లే ముందు రాజుతో కూర్చని ఆటలాడటము నేర్పటము మొదలుపెట్టాడు. పిల్లల మాటలు చిన్నగా అనిపించినా అందులో గొప్ప ఆలోచన దాగి ఉంటుంది.